Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి వెన్స్డే ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే నేను చిక్కుడుకాయ vellulikaram అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నేను యాక్చువల్గా చిక్కుడుకాయ టమాటా కర్రీ చేద్దాం అనుకున్నాను. నాకు నా వెజ్ కర్రీస్లో మోస్ట్ ఫేవరెట్ అనమాట. కాకపోతే టమాటా మా ఇంట్లో చాలామందికి అయితే నచ్చదండి. అందుకని నేను ఇంకా టమాటా వేయకుండా ఓన్లీ vellulikaram వేసి చేశాను. ఎలా అయినా టేస్ట్ అయితే చాలా బాగుంది. చిక్కుడుకాయ ఎలా చేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేడి వేడిగా అన్నంలో చిక్కుడుకాయ vellulikaram వేసుకుని తింటే మా టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. నా చిన్నప్పుడు మా విలేజ్లో అయితే నాటు చిక్కుడుకాయలు అయితే భలే దొరికేయండి. గింజలు అయితే బాగా ఉండేవి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండేది. మళ్ళీ అలాంటి చిక్కుడుకాయలు అయితే ఇప్పుడు అయితే దొరకట్లేదండి. అన్నీ ఇప్పుడు హైబ్రిడ్ చిక్కుడుకాయలు కదా. ఇంకా చిక్కుడుకాయలు అంటే గింజలు లేకుండా తొక్కలతోనే ఇలా అయితే ఉంటుంది. నేను అయినా కూడా చాలా అంటే చాలా బాగుందండి కర్రీ అయితే. ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. చిక్కుడుకాయలు అయితే నేనైతే పీల్ తీసుకొని అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న చిక్కుడుకాయలు అయితే నేను అందులోకి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి, కొంచెం వాటర్ వేసి అయితే ఉడకబెట్టుకుంటానండి. యాక్చువల్గా అయితే నేను ఉడకబెట్టకుండా టమాటా వేసి అయితే చేస్తాను. ఆ ప్రాసెస్ వేరేలా ఉంటుంది. ఇక్కడైతే నేను vellulikaram వేసి చేస్తున్నాను కదా, అందుకనే ఇక్కడైతే చిక్కుడుకాయలు అయితే ఉడకబెడుతున్నానండి. ఇక్కడ చిక్కుడుకాయలు ఉడకబెట్టిన తర్వాత ఉడికిన తర్వాత అయితే కర్రీ ప్రాసెస్ అయితే చూపిస్తాను. చిక్కుడుకాయలు ఉడకబెట్టేటప్పుడు మనం సాల్ట్ వేస్తే చిక్కుడుకాయ ముక్కలకు కూడా సాల్ట్ పట్టి మనకు టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇక్కడైతే చిక్కుడుకాయ ముక్కలు అయితే ఉడికినాయండి. ఇంకా నేనైతే ఒక ఐదు నిమిషాలు అయితే పక్కనైతే పెట్టాను. కర్రీ ప్రాసెస్ అయితే చూపిస్తాను. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకి అయితే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. అందులోకి తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. ఇక్కడైతే దినుసులు అయితే వేసుకున్నాను. దినుసులు వేసుకొని మంచిగా వేపుకోవాలి. వేగిన తర్వాత అందులోకి ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అందులోకి అయితే ఇంగువ, పసుపు, సాల్ట్ అయితే వేసుకోవాలి. పక్కనుంది కదా అది డోనట్ కేక్ అండి. మాకు తెలిసిన వాళ్ళు డోనట్ కేక్ అయితే ఇంట్లో ప్రిపేర్ అయితే చేస్తారు. ఇంకా వేడి వేడిగా ప్రిపేర్ చేసుకుని అయితే తీసుకొచ్చారండి. వేడి వేడిగా ఉందనేసి అయితే నేను ఇంకా ప్లేట్లో పెట్టయితే పక్కనైతే పెట్టాను. ఇంకా కొంచెం చల్లారిన తర్వాత మనమైతే కట్ చేసుకుని అయితే తినొచ్చు. చాలా బాగుంటుంది. ఇలా డోనట్ కేక్ ఎంతమంది టేస్ట్ చేశారో లేదో కామెంట్ అయితే చేయండి. అలాగే అందులోకైతే పా చిటికెడైతే ఇంగువ అయితే వేసుకోవాలి. ఇంగువ వేస్తే ఫుడ్ డైజెషన్ అనేది బాగుంటుందండి. వెజ్ కర్రీస్లో ఇంగువ అయితే ఎక్కువగా యూజ్ చేయండి, టేస్ట్ బాగుంటుంది, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. అందులోకైతే నేనైతే పావు స్పూన్ అయితే పసుపు అయితే వేసాను. రుచికి తగినంత సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ వేస్తే ఉల్లిపాయ ముక్కలు అయితే త్వరగా మగ్గుతాయండి. అందులోకి కరివేపాకు అయితే వేసాను. కరివేపాకు వేసుకొని కరివేపాకు ఫ్లేవర్ కూడా కర్రీకి పట్టే విధంగా మంచిగా వేపుకోవాలి. వేగిన తర్వాత అందులోకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎక్కువ వేయాల్సిన పని లేదండి, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే vellulikaram వేస్తాం కదా, ఆల్రెడీ మనం దాంట్లో వెల్లుల్లి వేస్తాం కాబట్టి లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. అందులోకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. వేగిన తర్వాత అందులోకి ముందుగా ఉడికించుకున్న చిక్కుడుకాయలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిక్కుడుకాయలు అయితే వేసుకున్నాను. వేసుకొని మంచిగా తిప్పుకొని ఒక పది నిమిషాలు అయితే మగ్గించుకుంటాను. చిక్కుడుకాయ ముక్కలు అయితే ఆయిల్లో ఫ్రై అయ్యే లోపు అయితే ఇక్కడైతే vellulikaram అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. నేనైతే మిక్సీ గిన్నెలోకి అయితే పది వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకున్నాను. అలాగే అందులోకి అయితే త్రీ స్పూన్స్ అయితే కారం అయితే వేసాను. అలాగే వన్ స్పూన్ అయితే నేను జీలకర్ర అయితే వేసానండి. జీలకర్ర వేసుకొని మనమైతే మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇక్కడైతే నేనైతే మిక్సీ అయితే పట్టుకుంటాను. vellulikaram అయితే ప్రిపేర్ అయ్యింది. నాకు టైం లేదని vellulikaram ఇలా చేశాను, కానీ నేను యాక్చువల్గా అయితే వేరేలా అయితే చేస్తానండి. ఎండు ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, అవి అయితే వేపుకొని అయితే vellulikaram అయితే చేస్తాను. అలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే నాకు టైం లేదనేసి అయితే నేను కారపొడి వేసాను. కారపొడి వేసి vellulikaram అయితే ప్రిపేర్ అయితే చేశాను. ఇక్కడైతే కర్రీ అయితే మగ్గింది. అందులోకి అయితే vellulikaram అయితే యాడ్ చేసుకుందాము. కారం వేసుకొని కర్రీని అయితే రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి. అలా మగ్గనిస్తే యమ్మీగా ఉండే వెల్లుల్లి చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అవుతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. గుమ్మగుమ్మలాడే చిక్కుడుకాయ vellulikaram అయితే రెడీ అయిందండి. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వేడివేడిగా అన్నంలో వేసుకొని తింటే మాత్రం టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి. మళ్ళీ నేను నెక్స్ట్ టైం అయితే టమాటా వేసి అయితే చే చేసి చూపిస్తాను. నేను ఆ ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. టేస్ట్ కూడా అది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం అయితే చూపిస్తాను. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చిక్కుడుకాయ vellulikaram ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. వేడి వేడిగా అన్నంలో వేసుకుని తిన్నారంటే ఆహా నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. నాకు కొంచెం మోటివేషన్గా అయితే ఉంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.